నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఉపాధ్యాయులు చేయాల్సిన పని విద్యార్థులు చేశారు. అంతలోనే ప్రమాదం చోటు చేసుకుంది. ఇద్దరు విద్యార్థులకు తీవ్ర గాయాలు కావడంతో వారి పరిస్థితి విషమంగా ఉంది. మరో ఇద్దరు స్వల్ప గాయాలతో బాధపడుతున్నారు. ఈ ఘటన పెద్ద కొత్తపల్లి మండల పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం సాతాపూర్ పాఠశాలలో చదువుతున్న శివ, సాయి, నాని, అశోక్, కార్తిక్ ఐదుగురు విద్యార్థులు స్కూల్ ప్రధానోపాధ్యాయుని ఆదేశాల మేరకు ఆటో తీసుకొని పెద్ద కొత్తపల్లి వెళ్లి పాఠ్యపుస్తకాలు తీసుకొని తిరిగి సాతాపూర్ వెళ్తుండగా మార్గ మధ్యలో ఆటో టైర్ పేలి బోల్తా పడింది. ఐదుగురు విద్యార్థుల్లో ఇద్దరికి తీవ్ర గాయాలు, మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. స్థానికులు గమనించి 108కి సమాచారం ఇవ్వడంతో నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
तो నీళ్ళకు నీళ్ళు నీళ్ళు
ఏ మీ వాళ్ళ నెంబర్ ఉంటే చేయండి రా. ఉందా మీ వాళ్ళ నెంబరు?
నెంబర్ తీసుకుంటే ఫోన్ చేయరా మీ వాళ్ళకి? నీడ తెచ్చుకో తమ్మి. బాబు నీడ తెచ్చుకో, నీడ.
కొత్తపల్లి వాళ్ళకి ఫోన్ కలపండి మేడం దయచేసి.
బాబు ఇందులో మంచి నీళ్ళు లేవా? ఆ కార్లో నీళ్ళు ఉన్నాయా అడగండి. ఆ కార్లో నీళ్ళు ఉన్నాయా అడగమ్మా.
The number you have dialed is currently busy. Please try later.
ఉంది ఉంది ఉంది.
కారుకు చేయరమ్మా, నా కారు ఉంది.
మీరు ఎనుకున్నారా? నీళ్ళు తాగొద్దు, ఏమనుకోకు, నీళ్ళు తాగొద్దు. ఏం కాదు,
అరే పైకంటా పెట్టి
ఏడ కొత్తపల్లి ఆడ ఉందో లేదో తెలియదు. 108 వస్తే తెలుస్తుంది.
108 ఎక్కడ వెళ్తే కోడేరు వస్తున్నారు.
ఏం కాదు రే, ధైర్యంగా ఉండు, ఏం కాదు, ఏమవదు,
ఏం కాదు.
అని కొంచెం మేలుకతో ఉంచాను.
ఏదో కానీ మనం శ్వాస ఉంటే ఆ బండ్లో వేసుకోపోయినాక శ్వాస లేకపోతే
ఆ పాసు లోపలికి పెట్టాను.
ఏమి గంటలైతే మా నాన్న తీసుకుపోనికి వస్తుంది.
ఫోన్ అడుగుతుందా?
ఏమి అడగ మళ్ళీ ఈ టైర్ సార్ మీరు నిన్నే మనం
అనే ఈ బండి సమాచార బండి ఉంది కానీ ఈ బండిలో మళ్ళీ.
నొక్కడక దాని రూల్స్ ఉంటాయి.
మాట్లాడుతున్నా. ఫోన్ చేయి, ఫోన్ చేయి. ఏం?